Hi, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పచ్చి శనగపప్పుతో వడ ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం నేను ముందుగా పచ్చి శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నాననివ్వాలి. పప్పును ఈ విధంగా నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత వడలోకి కావలసిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం, ఒక పెద్ద ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఈ శనగపప్పును వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను రెండు సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అల్లం, వెల్లుల్లి వేసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా అక్కడక్కడ పప్పు కనిపించేటట్లు వేసుకుంటే ఇవి కాలినప్పుడు కొంచెం తినడానికి కమ్మగా అనిపిస్తాయి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మిగిలిన పప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సెకండ్ టైం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగా అయిన తర్వాత ఇందులో కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి అట్లా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువసేపు లేకుండా. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిని కూడా మొత్తం పిండిలోకి వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి ఒక స్పూను నానబెట్టుకున్న శనగపప్పును వేస్తున్నాను. అలాగే కొద్దిగా కత్తి కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత దీని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదా కారము సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా పిండిని పిండిని ఇలా కొద్దిగా తీసుకొని ఇలా వడలాగా ఒత్తుకోవాలి. ఇలా మధ్యలో రంధ్రం చేసుకుంటే వడ బాగా కాలుతుంది. దీన్ని ఇప్పుడు ఇలా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పేపర్ లేకపోయినా కూడా ఇలా చేతిలో వేసుకొని కొద్దిగా పిండి ఇలా రౌండ్గా వచ్చేటట్లు చేసి ఇలా హోల్ పెట్టి కూడా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా మొత్తం వడలని ఇలా చేతిలోకి తీసుకొని కొద్ది కొద్దిగా రౌండ్గా చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేయాలి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసుకోవాలి ఆయిల్లో నుంచి. చూసారుగా పచ్చి పచ్చి శనగపప్పుతో వడ ఎంత బాగా వస్తుందో. ఇది మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Thank you.